ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున మా దేవ, నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ సత్యవాక్యమును చెబుతుండగా నీవు నాకు తోడై ఉండమని, అలాగే వింటున్న నీ పిల్లలైన వారికి నీ కృపను తోడుగా ఉంచమని, సహాయం అందించమని క్రీస్తునామం పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. క్రీస్తునామం పేరిట మీ అందరికీ కూడా శుభాభివందనములండి. అయితే ఈరోజు మనం నోవాహును గురించి చక్కటి పాఠాన్ని బైబిల్ నుంచి నేర్చుకుందామండి. నోవాహు అంటే నెమ్మది అని అర్థమండి. అతని తండ్రి చెప్పిన మాటని ఒకసారి చూసుకున్నట్లయితే నోవాహునకు పేరును గురించి మొదటగా ఆదికాండము 5వ అధ్యాయము 29వ వచనమండి. లెమేకు చెప్తున్న మాట ముందుగా 28వ వచనమండి. లెమేకు 182 ఏండ్లు బ్రతికి ఒక కుమారుణ్ణి కని భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టం విషయంలోను మన పని విషయంలోనూ ఇతడు మనకి నెమ్మది కలగజేయననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టాను. నోవాహునకు ఫుట్ నోట్లో ఏమని ఉంటుందంటే నెమ్మది అని ఉంటుందండి. అయితే నోవాహును గురించి చక్కగా దేవుడు కూడా చక్కటి సాక్ష్యాన్ని కూడా చెప్తారండి. అంటే ఆ నోవాహు ఉన్న కాలంలో ఎలా ఉందంటే భూమి అంతా కూడా చెడిపోయి ఉన్నదంటండి. అదే మాట మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనంలో నరుల చెడుతనం భూమి మీద గొప్పదని, వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు కేవలం చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునంది తన హృదయములో నొచ్చుకొనెను. అంటే నోవాహు గారు కాలంలో ఎలా ఉందంట, భూమి అంతా కూడా చెడిపోయి ఉన్నదంట. అంటే వారి హృదయం ఎలా ఉందంటే ఆ యొక్క నరుల హృదయం అంటే చెడిపోయి ఉన్నది. వారంతా దేవుని ఇష్టానుసారంగా బ్రతకక తాము తమకి నచ్చిన విధంగా నడుచుకుంటూ అవిధేయులుగా మారిపోయారండి. మరి ఆ సమయంలో దేవుడు చూశాడండి, ఎవరంటే ఈ తరములో నోవాహు గారు మాత్రమే దేవుని ఎదుట గొప్పగా బ్రతకడం అనేది చూశారండి. అదే మాట మనకి ఆదికాండము 6వ అధ్యాయము 9వ వచనంలో నోవాహు వంశావళి ఇదే, నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను, నోవాహు దేవునితో నడిచినవాడు. అంటే దేవునితో నడుస్తూ ఎలా ఉన్నాడండి? నీతిమంతునిగా ఉన్నాడండి. నీతిమంతుడంటే మరి దేవుని దృష్టిలో ఏంటంటే ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చాలండి. మరి లేఖనం ఏమి చెప్తుందంటే దేవుని ఆ యొక్క అబ్రహాము దేవుణ్ణి నమ్మటము అదే దేవునికి నీతిగా ఉన్నట్టుగా తెలియబడుతుందండి. అంటే ఏంటంటే దేవుని నమ్మటమే నీతండి. అంటే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా దేవుని తెలుసుకున్నారా అంటే తెలుసుకోవట్లేదండి. ఎలా ఉన్నారంటే తినుచు త్రాగుచు అని. ఆ మాటని మనం ఒకసారి చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 24వ అధ్యాయము 38వ వచనంలో, జలప్రలయమున ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు నుండిరి. అంటే ఇక్కడ వాళ్ళు ఎలా ఉన్నారంటే తినుచు త్రాగుచు సంతోషించుచు పెండ్లి చేసుకొనుట ఇలా ఉంటూ, అంటే దేవునికి తినటం త్రాగడం అనేది తప్పేం కాదండి. కాకపోతే వారు ఏం చేస్తున్నారంటే దేవుని గురించి విషయాన్ని మర్చిపోతున్నారండి. మరి ఇక్కడ నోవాహు గారి ద్వారా దేవుడు తెలియపరిచారండి. ఆయన ఎంత చక్కగా అంటే నోవాహు గారు దేవునితో నడవటం అనేది మనం చూసాము, నీతిపరుడుగా ఉన్నాడు. అయితే లోకానికి వ్యతిరేకంగా అంటే దేవుని దృష్టిలో నీతిమంతులైన వాళ్ళు ఎలా ఉంటారంటే లోకానుసారంగా బ్రతకరండి. దేవునికి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా లోకానికి దూరంగానే ఉంటారు. ఈ యొక్క లోకంలో ఉన్న పాపాన్ని అంటించుకోకుండా మరి జీవించేనట్లుగా ఇక్కడ నోవాహు గారు నీతిమంతుడిగా కనబడుతున్నాడండి. అతడు ఆ యొక్క మనుషులు అనుసరించినట్లుగా అనుసరించక ఒక ప్రత్యేకంగా దేవుని దృష్టిలో కనిపించాడు. కాబట్టి ఈ తరములో నీవే నీతిమంతుడివై ఉన్నావని దేవుడు చెప్తున్నాడండి సాక్ష్యాన్ని. మరి దేవుని ఆలోచనలు ఆ రోజుల్లో వాళ్ళకి లేదండి. మరి అలాగే ఆయన ఇష్టాలని నెరవేర్చాలని, ఆయన యొక్క సంకల్పాన్ని తెలుసుకోవాలని ఆయన ఎంతో ఇష్టపడుతున్నాడండి. ఈ యొక్క మనిషిని ఎందుకోసం ఈ భూమి మీదకి పంపించాడంటే తన ఇష్టాలు నెరవేర్చాలనే కదండి. మరి దేవుడు ముందుగా ఏం సిద్ధపరిచాడండి? ఈ యొక్క లోకంలో సమస్తమును సృష్టిన యావత్తును కూడా సృజించిన తర్వాత చివరిగా అంటే ఆరవ దినమున చివరిగా మనిషిని చేశాడు. మనిషిని చేసి ఈ యొక్క సృష్టిని అంతటినీ కూడా అధికారాన్ని ఇచ్చాడు. నీవు గద్దింపక ఇవన్నీ కూడా నీకు లోబడతాయని చెప్పి జంతువుల మీదే కానీ ప్రతి వాటి మీద అధికారాన్ని ఇచ్చిన దేవుడు మరి ఇక్కడ వీరు తినుచు త్రాగుచు సంతోషించుచు ఉండడం అనేది తప్ప అంటే, మరి ఉదాహరణకి మనం చూసుకున్నట్లయితే మరి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఒకసారి ముందుగా నోవాహుతో దేవుడు చెప్పిన మాటను చూసుకున్నట్లయితే ఆదికాండము 6వ అధ్యాయము 12 నుంచి చూసుకున్నట్లయితే, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేయుదును. చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము. అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పోయవలను. నీవు దాన్ని చేయవలసిన విధమిది. ఆ ఓడ అని చక్కగా దేవుడు ఏం చేశాడంటే ఆ యొక్క ఓడను తయారు చేయమని చెప్పి దేవుడు చెప్పడం, దాని యొక్క కొలతలు ఎన్ని మూరలు ఉండాలి, ఎన్ని అంతస్తులు ఉండాలి అని చెప్పేసి దేవుడు చెప్పి, మరొక మాట అండి, 17వ వచనం చూసుకున్నట్లయితే, ఇదిగో నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండకుండా నాశనం చేయుటకు భూమి మీదకి జల ప్రవాహమును రప్పించుచున్నాను, లోకమందున్న సమస్తమును చనిపోవును.
అయితే నేను నీతో నా నిబంధన స్థిరపరచుదును. నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడళ్ళను ఆ ఓడలో ప్రవేశింపవలెను. మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుటకు సమస్త జీవుల్లో అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలోనివి రెండేసి చొప్పున. అంటే ఇక్కడ దేవుడు చెప్తున్నది ఏంటంటే ఓడను తయారు చేసుకోమని, ఆ ఓడకి ఎలాంటి కొలతలు ఉండాలి, మరి అలాగే అక్కడ అందులోనికి ఇంకా ఏంటంటే ఈ యొక్క సమస్త శరీరంలో అంటే ఈ యొక్క జీవుల మాట రెండేసి చొప్పున జతలు జతలుగా వచ్చి నీ యొద్దకు వచ్చునని చెప్పారండి. మరి ఆ ఓడలోనికి ఆ జంతువులు రావటం, వాటిని నీవు తీసుకురా అని చెప్పి చెప్పలేదండి. ఒకసారి ఆ మాటని చూసుకున్నట్లయితే 20వ వచనం అండి. నీవు వాటిని బ్రతికించి ఉంచుటకై వాటి వాటి జాతుల ప్రకారం పక్షుల్లోను, వాటి వాటి జాతుల ప్రకారం జంతువులను, వాటి వాటి జాతుల ప్రకారం నేలను ప్రాకు వాటన్నిటిలోని ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ యొద్దకు అవి వచ్చును. అంటే ఆ యొక్క జంతువులు కానీ పక్షుల్లో కానీ ఆ యొక్క పురుగుల్లో కానీ ప్రతిదీ కూడా ఆ యొక్క ఓడలోనికి ప్రవేశించును. నీవును నీ భార్యయు నీ యొక్క ముగ్గురు కుమారులను, షేము హాము యాపేతని ముగ్గురు కుమారులు ఉన్నారండి నోవాహు గారికి. అలాగే ఆ ముగ్గురుతో పాటు వారి యొక్క ముగ్గురు కోడళ్ళను ఆ యొక్క ఓడలోనికి ప్రవేశించండి, ఆ యొక్క ఓడలోనికి ప్రవేశించండి అని చెప్పి దేవుడు చెప్పటం. అంటే సువార్త ప్రకటించారా అంటే మరి నోవాహు గారు 120 సంవత్సరాల వరకు అక్కడ సువార్తను ప్రకటించారండి. దేవుడు జలప్రలయమును రప్పించుచున్నాడు కనుక మీరందరూ కూడా ఈ యొక్క ఓడలోనికి రండి అని చెప్పి నోవాహు గారు ఎంతగానో అక్కడ కడుతున్నారు ఓడని, మరి అలాగే సువార్తని ప్రకటిస్తున్నారండి. ఒకరోజు రెండు రోజులు కాదండి, 120 ఇయర్స్ అండి ఆయన ప్రకటించడం అనేది జరిగింది. కానీ వారు ఎవరూ కూడా వినేవారుగా లేరండి, అవిధేయులుగా మారిపోయారండి. అదే మాట ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 20 వచనంలో చూసుకున్నట్లయితే, దేవుని దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వాళ్ళకి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. అయితే సువార్త అంటే క్రీస్తు అంటే అక్కడ వాక్యం అనేది వెళ్ళిందా అంటే మరి ఆత్మరూపిగానే వారి యొద్దకి వెళ్ళిందండి. కానీ వారు ఎలా ఉన్నారంట? అవిధేయులుగా మారిపోయారంటండి. దేవుని మాటలు వినలేకపోతున్నారంట. విధేయులంటే వినేవారు, అవిధేయులంటే వినలేకపోయే వాళ్ళు అవిధేయులుగా ఉంటారు కదండి. మరి ఆ మాటలు వినలేకపోతున్నారంట. ఎందుకనంటే వారిని బంధించిందండి ఈ యొక్క లోకం అనే పాపం. ఏం చేసిందంటే ఆ యొక్క ఆ మాటలు వినలేకుండా వారికి మందబుద్ధి వచ్చేసినట్లుగా. కొంతమంది కూడా చూడండి, ఆ యొక్క తాగుతూ ఏంటంటే నేను దీన్ని వదలలేకపోతున్నానండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే వాటిని ఏం చేసిందంటే చెరగా బంధించేసిందంట. ఈ యొక్క లోకంలో ఉన్న పాపం అనేది ఆ నోవాహు కాలంలో ఉన్న ప్రజలందరూ కూడా బందీ అయిపోయారండి. కాబట్టి ప్రళయం వస్తుంది, ఆ యొక్క ప్రవాహం నీళ్లు ప్రవాహంగా వస్తాయంటే ఆనాడు ఎవరూ వినలేదండి. నోవాహు గారు మాత్రమే దేవుని మాటను ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తానని ఆ నమ్మకంతో అండి. మరి అప్పటి వరకు అయితే అటువంటి ప్రవాహాలు చూడలేదండి. అదే ఫస్ట్ టైం రావటం. కానీ వస్తుందా రాదా, ఈ ప్రజలందరూ కూడా ఎలా ఉన్నప్పటికీ నోవాహు గారు మాత్రం ఎంతో నమ్మకంతో నిజంగా ఆ ప్రవాహం అనేది వస్తుందని నమ్మి తన కుటుంబాన్ని కూడా కాపాడుకున్నట్లుగా మనం చూడగలమండి. దాని గురించి ఇంకా మనం నోవాహు గురించి రేపటి దినాన తెలుసుకుందామండి. Thank you all. God bless you.